ఏమనేది ఈరోజు పోలీసు వ్యవస్థ మీద ఎంత దుర్మార్గంగా ప్రజల్లో ఏమనుకుంటారు ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. పల్లె నిద్ర అంటారు, అక్కడ పోతారు పోలీస్ అధికారులు. మీరు చెప్పే ఉపన్యాసానికి ఎవడన్నా ఉత్సాహపడి అక్కడ జరిగే అక్రమాలకు మీ వాళ్ళకి ఎవరికైనా కంప్లైంట్ చేస్తే పై అధికారులకు, మీరు అది కింద అధికారులకు పలానోడు కంప్లైంట్ చేసినాడు చూడండి అంటే వాడు ఇంకో అక్రమ కేసులు ఇరికిచ్చేదానికి తప్ప ఇది ఎలాంటి కూడా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. గ్రీవెన్స్లు ఇచ్చిన లాభం లేదు, పల్లె నిద్రలలో ఇచ్చిన లాభం లేదు, ఏం లేదు. ప్రజలు కూడా ఒక ఆలోచనకు వచ్చినారు. అధికారులకు మనం ఏం చెప్పుకునే లాభం లేదు, మన వృత్తి ఏందో, మనం వ్యవసాయం ఉంటే వ్యవసాయం, వ్యాపారం ఉంటే వ్యాపారం, యాది ఉంటే అది చేసుకుంటే మంచిదని ఒక ఆలోచనకే ప్రజలు వస్తారు. అంటే అధికారుల మీద ఎంత మటుకు నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు కూడా ఈ ప్రభుత్వంతో కానీ ఇంకోటి కానీ మీరు ఆలోచన చేసి కనీసం మా ఇట్ల వాళ్ళకు న్యాయం చేయకపోయినా కూడా సామాన్యుని కన్నా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేయండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు స్వయంగా నేను చెప్పడం ఒకటే, తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఉండాడా లేడా అది ఒకసారి క్లారిటీగా మీ ప్రభుత్వం కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ మీకు ఉండేటువంటి కోటరీలో ఉండేటువంటి నాయకులు కానీ క్లారిటీ ఇవ్వండి. మాకు తాడిపత్రిలో పలానా ఎమ్మెల్యే ఉండాడు అని. లేకపోతే మున్సిపల్ చైర్మన్నే మున్సిపాలిటీకే పరిధిలోనే ఉంది ఆ కాన్స్టిట్యున్సీ అంతా. ఈ రెండింటిలో మీరు క్లారిటీ ఇచ్చే మంచిది. మీరు కూడా ఆలోచన చేయండి. ప్రతిసారి మీరు మీ ప్రభుత్వం తరఫున ఏదో ప్రభాకర్ రెడ్డి మీద ఎన్నో కేసులు పెట్టినారు, ఎన్నో కేసులు ఉన్నాయి, హింసించినారు గత ప్రభుత్వంలో అని చెప్తారు. ఏం కేసులు ఉన్నాయి, ఏం కథ మీరే విచారించండి, నేను చెప్పాల్సిన అవసరం లే. మీ వాడు పెద్ద దొంగ, ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి, ఏమి ఇవేం కాదు. పోలీసులు కూడా చీటింగ్ చేసినారు, వ్యవస్థలన్నీ చీటింగ్ చేసినారు, అవి కేసులు ఉండేది. ఊరికి నేనేందో చెప్తానో లేకపోతే ఇంకోరు చెప్తాను, ఒకసారి సిబిఐ ఎంక్వైరీ చేయండి. లేకపోతే మీ దగ్గర ఏందో ఆ సిట్టో గిట్టో ఉంది అది కూడా వేయండి. నాకైతే అభ్యంతరం, నా మీద వేయండి, ఆయన మీద వేయండి. ఎక్కడ అక్రమాలు ఉంటే అక్కడ మీరు పరిశీలించండి. అంతేగాని అనవసరంగా అధికారులకు ఒక ఆర్డర్ ఇచ్చి హైకోర్టు ఆర్డర్లు కూడా బేఖాతరు చేయండి, నన్ను నా ఇంటికి పంపించేదానికి కూడా అడ్డుపడండి అని ముఖ్యమంత్రి గారు మీరైతే చెప్పేది మీ మీ ఆఫీస్ నుండి ఫోన్లు డీజీపీ గారికో ఇంకోరికో వచ్చేది చూడండి. ప్రజాపాలన ఏ విధంగా ఉంది, ఏం కథ అనేది మీరే ఆలోచన చేయండి. నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు పెద్దోళ్ళు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది, అంత చరిత్ర ఉన్న వ్యక్తులు మీరు. కనీసం ఆలోచన చేయండి. ఆలోచన చేసి దానిపైన మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఎవరైనా ఉంటారు. నా ఇట్లా వానికే న్యాయం జరగకపోతే, ఎక్స్ఎమ్మెల్యేకి ప్రజాప్రతినిధికి న్యాయం జరగకపోతే సామాన్యులకి ఏం న్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో? ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది.
ఆ గ్రూప్ని అడిగి.
దానిపై జేసీ ఆ పోలీసులు కవాతు, అంతమంది పోలీసులు.
అంటే వాళ్ళు కవాతు చేస్తాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను తాడిపత్రికి పోయేటప్పుడు కూడా మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా ఇంటి దగ్గరకు రమ్మని కానీ మేము ఎప్పుడూ కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు, చెప్పను కూడా. నేను అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం లేనప్పుడు కానీ ఇదే పాటిస్తాను. నేను ఇంటి దగ్గర బయలుదేరినా అంటే ఎక్కడ పోతాడా అనే ఆలోచన చేయరు, కానీ వెంటనే జేసీబీ ఇంటి దగ్గరికి రాండి కార్యకర్తలు నాయకులు అని చెప్తాను. మళ్ళీ అతను చెప్పేది ఏం చెప్తాడు, ప్రజలు అడ్డుకుంటాడని. నువ్వు మెసేజ్ పెట్టేది ఏంది? నీకు సంబంధించిన ప్రైవేట్ సైన్యానికో నీ కార్యకర్తలకు నీ నాయకులకు నువ్వు మెసేజ్ పెడతావు, ప్రజలకు మెసేజ్ పెట్టడంలే. ప్రజలంతా తిరగబడండి, రోడ్ల మీద నిలబడండి, మనకు అన్యాయం చేసినాడని నువ్వు చెప్పు. ఎంత మటుకు ప్రజలు వచ్చి నన్ను అడ్డుకుంటారు? నన్ను ప్రజలు నిజంగా నీకు ప్రైవేట్ సెక్యూరిటీ నీ కార్యకర్తలు కాకుండా నీ దగ్గర సంబంధించిన వ్యక్తులు కాకుండా ఎవరన్నా వచ్చి నన్ను అడ్డుకోమను, ప్రజలు సామాన్య ప్రజలు వచ్చి అడ్డుకోమను. అడ్డుకుంటే నా ఇల్లు కూడా నీకే ఇచ్చా. ఎట్లా ఆకిలిగున్నావు రొట్టెలతో చికెన్ వాళ్ళతో టీ అంగడి వాళ్ళతో అందరితో వసూలు చేసుకుంటే బతుకుతాండవు. నేను కూడా దానంగా నీకు ఇచ్చా ప్రజలు అడ్డుకుంటే, నీ కార్యకర్తలో నీకు సంబంధించిన గూండాలు అడ్డుకుంటేనో ఇంకోటి కాదు. నాకు అక్కడుండే ఇంటికి ఎట్లా మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి నన్ను రానియడంలే హైకోర్టు ఆర్డర్లు కూడా, అది నీకే, నీకు నీ పార్టీకే నేను దానం చేస్తా. ప్రజలు వచ్చి నన్ను అడ్డుకోమను. ప్రజలంటే ఏమి, ఆడుండేది రెండు లక్షల ఇరవై వేల ఓట్లు ఉన్నాయి, నాకు ఎనభై ఐదు వేల ఓట్లు వేసినారు. మిగతా ఓట్లే కదా, ఆ ఇరవై వేల మంది వచ్చి రోడ్డు మీద వచ్చి నువ్వు రాకూడదు అని చెప్పవను. నేను నా ఇల్లు నా భార్యను పిలుచుకొని వచ్చి నీకు రిజిస్టర్ చేస్తా జిల్లాలో. ఇంతకన్నా నువ్వు తృప్తి పడేది ఏం లేదు. నువ్వు ఎట్లా ప్రజల డబ్బు మీద ప్రజల మీద అక్రమంగా చేసే దాని మీదనే నువ్వు ఆధారపడినావు, ఎన్నో షాపులు సీజ్ చేసినావు. అందువల్ల నీకు ఏది కావాలంటే అది చేసుకో. నువ్వు కావాలంటే ముందు అభివృద్ధి చేయి. నీ మున్సిపాలిటీ గ్రేడ్ వన్లో ఉందని ఏదో అంతో ఇంత వచ్చే మున్సిపాలిటీ కాదు కదా, ఎవరికైనా కూడా అవార్డులు ఇస్తారు. ఢిల్లీకి పోయి డబ్బులు ఇచ్చుకొని అవార్డులు ఇస్తాను. ఆ అవార్డులతోనే నువ్వు బతుకుతాండవు తప్ప ఒక్కసారి డ్రైనేజ్ కానీ ఇళ్ళ దగ్గర ఉండే చెత్త కానీ దాని మీద దృష్టి పెట్టు, వర్షాలు వచ్చే నీళ్లు పోయేటట్టుగా. అంతే తప్ప పద్దెన లేసే నా మీద పడి నేను వచ్చే కానీ నీకు జ్వరం వస్తుందనో లేకపోతే ఇంకోటేమో. నిన్న లేక మొన్న నేను రాకముందు ఆర్డర్ వచ్చినాక నీ కొడుకు మధ్యలో వచ్చి లేపితే డాడీ ఏంది కలవరిస్తాండావు అంటే, రే వాడు వచ్చినాడు రా వాడు వచ్చినాడు రా అంటున్నావు. కనీసము స్పృహలో ఉండు, నేనంటే నీకు అంత భయం ఏంటికి, స్పృహలో ఉండు. నీ కొడుకు కూడా చెప్పు, నీ కొడుకు కూడా చెప్తాను నీతో, నువ్వు ఇట్లా చేస్తా అంటే నేను ఇట్టుంటే హైదరాబాద్ పోయి ఫ్యామిలీ పెట్టుకుంటే నేను రాజకీయాల జోలికి రాను. ఇప్పుడు కూడా నేను రాజకీయాలు చేయడంలే, ఏందో రోడ్డు ఓపెనింగ్ అంటే కత్తిరి తీసుకొని కత్తిరిస్తాంట తప్ప అధికారులను కూడా శాసించే శక్తి నాకు కోల్పోయినా అన్నీ నువ్వే చేస్తాడా నా పనులన్నీ, నేను ఉండి ఉపయోగం ఏముంది అని నీ కొడుకే నీతో మిడ్ నైట్ లేపి నిన్ను నువ్వు ఉలిక్కి పడినప్పుడు నీళ్ళు ఇచ్చి చెప్పడం జరిగింది. కనీసం అదైనా ఆలోచన చేసుకో. నీ ఇంట్లో కూడా నీ కొడుకు ఏమని మాట్లాడుతున్నాడు, ఏం కథ అనేది. నీ కొడుకు దగ్గర పబ్లిక్ పోయి మాట్లాడినా కూడా నువ్వు ఓర్చవు. ఈర్ష్యా దేశాలతో నువ్వు ఉండవు. నాయనా, నువ్వు నా పిల్లలకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది అనుకుంటున్నావు, కానీ నీకుండే భవిష్యత్తే నీకు లేదు. మళ్ళీ నీ కొడుకులకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు. తాడిపత్రి ప్రజలు అన్నీ గమనిస్తారు. ఏం గమనించాలో అలాంటివన్నీ గమనిస్తానే ఉండారు. నేను ఒకటే నీకు చెప్పేది కూడా, నేను వెధవలతో రాజకీయం చేయకూడదు అనుకున్నా, కానీ అక్కడ పరిస్థితులు బట్టి యువంతో అయినా కానీ ఎంత వెధవలతో అయినా రాజకీయాలు చేసే పరిస్థితి కూడా నువ్వే నన్ను తీసుకొచ్చిన ఆ స్థాయికి. లేకపోతే నేను నీ ఎట్ల వెధవలతో రాజకీయాలే చేయను.